భీమనవారిపేట మిల్క్ ప్రాజెక్ట్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ గంగానమ్మవారి దేవస్థానంలో శ్రీరామనవమి సందర్భంగా శ్రీ దుర్గా గాయత్రి అర్చక యాజ్ఞిక పురోహిత సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీరామ కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగిందని సంఘ అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ, ఆలయ అర్చకులు పసుమర్తి రామకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీతారామస్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించామని అన్నారు. సాయంత్రం స్వామివారి పవలింపు సేవ కార్యక్రమం జరుగునని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు కృపా కటాక్షాలు పొందారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈ కళ్యాణ మహోత్సవంలో పుణ్య దంపతులతో కళ్యాణోత్సవం నిర్వహించబడిందని తెలిపారు.
సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. ఇది కళ్యాణపు బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపగి నూనెను కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము తీర్చి చెంపగవాది చుక్కను పెట్టి చెంపగవాది చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
జానకి దోసిట కెంపుల ప్రోవై, కెంపుల ప్రోవై, రాముని దోసిట నీలపురాసై, నీలపురాసై, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, శిరముల మెరసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
పుష్పాణి తస్మానాదేవ సింధుం దురితాపగ్నిః తామగ్నివర్ణాం తప్తాజ్వలంతుం వైరోచనిం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. శిరసే నమః.
సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. ఇది కళ్యాణ.
నమః హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన భీమన్నవారిపేట మిల్క్ ప్రాజెక్ట్ పంచాలుగా ఏం చేస్తున్న శ్రీ గంగానమ్మవారి దేవస్థానంలో ఈరోజు శ్రీరామనవమి ఉత్సవాలు జరిగినాయండి. శ్రీ దుర్గా గాయత్రి అర్చక యాజ్ఞిక పురోహిత సేవా సంఘం ఆధ్వర్యంలో రంగరంగ వైభవంగా ఈరోజు శ్రీరామనవమి ఉత్సవ కార్యక్రమం జరిగాయండి. సాయంత్రం 7 గంటల 30 నిమిషాలకు అమ్మవారి పవలింపు సేవ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ ఆలయాన్ని కార్యక్రమాన్ని జయప్రదంగా చేసిన పసుమర్తి రామకృష్ణ గారు ఈ కార్యక్రమం జయప్రదం చేశారండి. ఈ ఆలయ అర్చకులు ఈ దుర్గా గాయత్రి అర్చక యాజ్ఞిక సేవా సంఘ ఆధ్వర్యంలో ఈ శ్రీరామనవమి ఉత్సవాలు జరిగినాయి. ఈ రాముల కటాక్షాలు అందరికీ ఉండాలి, అందరితో మనం బాగుండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.